హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా super super super. Today recipe egg fry చేస్తున్నాను. ఆల్రెడీ ఇంతకు ముందు పెట్టిన వీడియో లాగైతే కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ పోసి జీలకర్ర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి వేసాను. ఒకసారి మరి కలపాలి కదా, కలిపేసుకున్నా చూడండి. తర్వాత ఏముంది ఫ్రెండ్స్, ఎగ్స్ వేసాను, అది కూడా మిక్స్ చేస్తున్నాను. ఈ కర్రీ నేను చపాతీలోకి చేశాను ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది చపాతీతోటి, మిస్ అవ్వకండి. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఎక్కువ ఏం వేయలేదు ఫ్రెండ్స్, ఓన్లీ వన్ టమాటా వేసాను అంతే. వేసి మిక్స్ చేయడమే. మీదేంటి ఫ్రెండ్స్ కర్రీ? ఇది నేను ఫ్రైడే ఈవినింగ్ చేశాను. బాగా వేగింది కదా. ఇప్పుడు సాల్ట్ వేసాను, ఇంకొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం కారం. చాలు చాలు, మళ్ళీ కారం ఎక్కువైతే పిల్లల దగ్గర తిట్లు పడిపోతాయి. మిక్స్ చేసి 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 చేస్తూ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఎగ్ కదా, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు లైట్ లైట్గా వేసేయండి. వేసి ఒక్కసారి మిక్స్ చేసి చాలు, అంతే.